కార్యకర్తలపై తప్పుడు కేసులు పెడుతున్నారని ప్రభుత్వంపై మండిపడ్డారు కేటీఆర్. బీఆర్ఎస్ ను లేకుండా చేయడం ఎవ్వరి వల్ల కాదని కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఎప్పటి వరకు అమలు చేస్తారో చెప్పాలన్నారు Kadiyam Srihari.
Lok Sabha ఎన్నికలపై బీఆర్ఎస్ పార్టీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా ముఖ్య నేతలతో ప్రతిరోజు సమావేశాలు జరుగుతున్నాయి. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అధ్యక్షతన హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ఈ సమీక్షలు కొనసాగుతున్నాయి. వరంగల్ లోక్సభ సెగ్మెంట్లో అనుసరించాల్సిన వ్యూహంపై వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దిశానిర్దేశం చేశారు. చిన్న పొరపాట్ల వల్ల అధికారం కోల్పోయామన్నారు station Ghanpur B R S M L A Kadiyam Srihari. అన్ని అంశాలపై సమీక్ష చేసుకుని ముందుకు సాగుతున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను ఎప్పటి వరకు అమలు చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావటానికి కాంగ్రెస్ పార్టీ ఆకాశమే అద్దుగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. మీరు వంద రోజులలో చేస్తామని అంటున్నారు, సంతోషం, చేయండి. దాని కొరకు మీరు హోంవర్క్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, రిసోర్సెస్ని మొబిలైజ్ చేసుకోండి, మేము వద్దనడం లేదు. కానీ రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకం కలిగే విధంగా, రైతాంగానికి ఒక భరోసా లభించే విధంగా ఎప్పుడు చేస్తారు? కనీసము ఆ షెడ్యూల్ అన్న మీరు ఇస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
ఎంసీహెచ్ఆర్డీలో సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి జిల్లాల వారీగా కాంగ్రెస్ నేతలతో సమీక్ష చేయడం సరికాదన్నారు Kadiyam Srihari. గతంలో ప్రగతి భవన్లో పార్టీ సమావేశాలు నిర్వహిస్తున్నామని ఫిర్యాదు చేశారని, ఇప్పుడు మీరెలా ఎంసీహెచ్ఆర్డీలో పార్టీ సమావేశాలు పెడతారని ప్రశ్నించారు ఆయన.
పార్టీ సమావేశాలను ఎంసీఆర్ హెచ్ఆర్డీలో మీరు పెట్టవచ్చునా? పార్టీ సమావేశాలను, పార్టీ సమీక్షలను ఎంసీఆర్ హెచ్ఆర్డీలో మీరు పెట్టవచ్చునా? ఆనాడు ప్రగతి భవన్లో కండువాలు కప్పుతున్నారని మీరు ప్రచారం చేశారే, మరి ఈరోజు ఎంసీఆర్ హెచ్ఆర్డీలో పార్టీ సమీక్ష సమావేశాలు ఏ రకంగా పెడతారు? మీ పా గాంధీ భవన్లో పెట్టుకోవాలి, కానీ ఎంసీఆర్ హెచ్ఆర్డీలో పెట్టవద్దు కదా.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీఆర్ఎస్ కార్యకర్తలపై తప్పుడు కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు కేటీఆర్. కేసులకు భయపడేది లేదని, బాధితులకు బీఆర్ఎస్ లీగల్ సెల్ అండగా ఉంటుందని స్పష్టం చేశారు కేటీఆర్. బీఆర్ఎస్ ను ఉఫ్ఫను ఉదేస్తామని కొందరు అంటున్నారని, బీఆర్ఎస్ ను లేకుండా చేయడం ఎవరి వల్ల కాదన్నారాయన.